హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మేము ఎందుకు రెడీ అయ్యాం అనుకుంటున్నారా? shopping కి వెళ్తున్నాం, అందుకే జూడియో shopping అనమాట. చూడండి, రెడీ అయితే అయిపోయాము, ఇంక వెళ్ళాలి. చూడండి, hello hello mister Krishna, ready అయితే అయిపోయాము, ఇంక బయలుదేరుదాం. టైం అయితే చాలా అయింది, ఇంకా వెళ్ళి సెలెక్ట్ చేసుకొని చూసేసరికి చాలా లేట్ అవుతుంది కదా. ఓకే, బయలుదేరిపోయాము. చూడండి, వెళ్తూ ఉంటాం అనమాట. జమ్మూలో ఇల్లు చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ కదా. చిన్న ఇల్లులు, కొంచెం స్పేస్ కూడా వదలరు ఇక్కడ, చాలా బాగా ఆర్గనైజ్ చేస్తారు. చూడండి ఇల్లులంతా బాగున్నాయో. నీ యాపిల్ చెట్టు కనిపిస్తుందా మీకు? యాపిల్ కాయలు సరిగ్గా కనిపిస్తలేవు బావా. యాపిల్ చెట్టు అదంతా
అడిగి గోడకాడ పోయి చేయి పైకి పెట్టు.
చూడండి, యాపిల్ అది యాపిల్ చూసి తంతరు మమ్మల్ని, మేము వీడియో కోసం ఇలా చేస్తున్నాం. మన జుడియో అయితే వచ్చేసింది,
चलो देखता, अंदर घूम के आएंगे। चलो कपड़ा देख के आएंगे।
కనిపిస్తుంది కదా.
देखो
వెళ్దాంలే నానా, ముందుగానే ఉన్నాడు. చూడండి, జుడియోకి అయితే వెళ్తూ ఉన్నాం జమ్మూలో. సో ఎంట్రన్స్ అనమాట. ఎలా ఉంది క్లాత్ మీకు కూడా చూపిస్తాను నేను. ఓ చాలా కూల్గా ఉంది, అంతా ఏసీ అనమాట. My God, oh my God,
రోజు గంట ఇక్కడ తిరిగిపోయినా కానీ తెల్ల మచ్చ.
AC full ఉందంట, ఆయన కామెంట్ చేస్తుండు. చూడండి, జెంట్స్ క్లాత్ ఇదంతా, మెన్స్ వేర్ అనమాట. పర్లేదు బాగానే ఉంది. జుడియో అంట భయపడ్డాం మేము. ఓకే, చెప్పల సెక్షన్కి అయితే వచ్చాము. ఏది బాగుంది నాన్న? నేను సెలెక్ట్ చేసి చూద్దాం ఎలా ఉంది. ఇది ఏం సైజ్ చూడు ఒకసారి, నేను ఇది చూస్తున్నా. మేము చెప్పులన్నీ తిరగేస్తా ఉన్నాము. చూడండి ఏది బాగుందో నాకు మీరే సెలెక్ట్ చేసి చెప్పండి. చలో, ఇదంతా లేడీస్ సెక్షన్ అనమాట. పర్ఫ్యూమ్స్, లిప్స్టిక్స్ అన్నీ ఉన్నాయి చూడండి. ఓ my God, చాలా ఉన్నాయి. సో అనమాట. సో ఇంకా ఇదంతా అయిపోయింది చూడటం. పిల్లల సెక్షన్లోకి అయితే వెళ్తున్నాం, ఏమేమి ఉన్నాయా అని చెప్పి చూస్తున్నాం చూస్తున్నాం బై చూస్తున్నాం.
మగ పిల్లల కంటే చిన్న పిల్లలు చూడండి ఎంత బాగున్నాయో, క్యూట్ క్యూట్గా గర్ల్స్వి చాలా బాగున్నాయి కదా అసలు. మంత్ బేబీస్కి అలా చాలా బాగున్నాయి. మా హీరోస్ కోసం చూస్తూ ఉన్నాడు మా ఆయన, ఆయనకి ఏం నచ్చలా పాపం. బాగున్నాయా? మరి విశాల్లో మేలు కదా, 300 రెండు వస్తాయి వాళ్ళకి, ఇవి వదిలేసే వీళ్ళకి. అన్నీ రేట్స్ చెక్ చేసుకొని తీసుకుంటాం మేము. మీరు అంతేనా నాలాగా? చెప్పండి కామెంట్స్లలో.
బాగుండేది తెల్ల
బాగున్నాయా?
బట్టలు బాగుంది.
అచ్చా, అందుకే కాస్ట్ కూడా ఉంది. బాగుందా?
ఎడికి పట్టేద్ది, ఎడికి సరిపోద్ది.
లోహికి దానికి సరిద్ది. ఇంకా చూడండి ఇవన్నీ క్లచర్స్ అవన్నీ అనమాట, చిన్న చిన్నవి. ఉరుకోనన్నా చిన్న పిల్లలు క్లచర్స్ చాలా క్యూట్గా ఉన్నాయి అసలు, నాకు బాగా నచ్చాయి. ఇవన్నీ సాక్సులు. ఓకే, వీడి హ్యాపీనెస్ మామూలుగా ఉండదు. పదా పదా, దిగితే ఎక్కడు, ఎక్కితే దిగడు. మా వాడంతా వెరైటీ. నా సెక్షన్ అనమాట, ఇంకా నేను చూస్తున్నాను. నా సెక్షన్లోకి అయితే వచ్చేసాం, అంతా లేడీస్ సెక్షన్. ఇవి మనం వెయ్యంలేండి, కాకపోతే చూస్తున్నాం అంతే, మానసిక ఆనందం అంతవరకే. చూద్దాం ఏమైనా నచ్చితే మనకి తీస్తాం.
కొట్టినా చూడు.
నాకు ఎలా ఉంటుంది? నాకు ఏం తీసుకోవాలో ఏం అర్థం కావట్లేదు. చూడండి ఏది బాగుంది. ఇదైతే బాగానే ఉంది కానీ మనకు సెట్ అవ్వదనిపిస్తుంది. ఇంకా మెన్స్ సెక్షన్లోకి అయితే వచ్చేసాను, మెన్స్కి బాగుంటాయా అని చెప్పి. సో కొన్ని అయితే చూస్తున్నా మా ఆయనకి, చూద్దాం ఏం నచ్చుతాయో. మా వాడు తెగ వేసేస్తున్నాడు రౌండ్లో. ఎలా ఉంది సైజ్ సరిపోద్దా? shopping అయితే అయిపోయింది. ఏం నచ్చలా, రేట్లు ఎక్కువ ఉన్నాయి. కానీ ఒక బ్యాండ్ తీసుకున్నాం, మా వాడికి ఒక ప్యాంట్ తీసుకున్నాం. బిల్డింగ్ అయితే వచ్చేసాం అనమాట. సో.
ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేసాము. చాలా టైర్డ్ అయిపోయామండి. జమ్మూలో ఎండలు అయితే ఫుల్గా ఉన్నాయి, అసలు కూర్చోడానికి కూడా లేదు, అంత ట్రాఫిక్ ఉంది, ఎండలు అయితే అంత ఉన్నాయి. సో టైర్డ్ అయిపోయి వచ్చేసాము. చూడండి ఫేస్ కూడా ఎలా అయిపోయింది, ఫస్ట్ ఎలా ఉన్నాను ఇప్పుడు ఎలా అయిపోయిందో. జుడియోలో ఏమేమి తీసుకున్నాను, జుడియో కాదు ఇంకా కొంచెం బయట shopping కూడా చేసాము. ఏమేమి తీసుకున్నాను మీతో shopping నేను రేపు వీడియోలో అయితే చెప్పేస్తాను. Okay, bye bye.